ఇప్పుడు వాణిజ్య వార్తల సమహారం బిజినెస్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విదేశీ మారక ద్రవ్య నిర్వహణ చట్టం ఫెమా పెనాల్టీ నిబంధనలను సవరించింది. ఇందులో భాగంగా ఆర్బీఐ తాజాగా ఫెమా నిర్దిష్ట ఉల్లంఘనలకు జరిమానాలను రెండు లక్షలకు పరిమితం చేస్తున్నట్లు తెలిపింది. గతంలోని నిబంధనల ప్రకారం ఉల్లంఘనల మొత్తంలో కొంత శాతంగా జరిమానాలను వసూలు చేసేవారు. దీని స్థానంలో స్థిరమైన జరిమానా నిబంధనలను తీసుకొచ్చారు. పెనాల్టీల భాగంగా ఫిక్స్డ్ క్యాప్ను ప్రవేశపెట్టడం ద్వారా జరిమానాల ప్రక్రియను సరళతరం చేసినట్లయిందని కొందరు భావిస్తున్నారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పది పాయింట్ ఏడు ఒక్క లక్షల కోట్ల రూపాయల స్థూల ఆదాయంతో భారతదేశంలో ఈ ఘనత సాధించిన తొలి సంస్థగా నిలిచింది. మార్చితో ముగిసిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం క్యూ ఫోర్లో ఆర్ఐఎల్ ఏకీకృత నికర లాభం పంతొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లకు చేరింది. Jio Platforms Limited Q four లాభం ఇరవై ఆరు శాతం వృద్ధితో ఏడు వేల ఇరవై రెండు కోట్లను చేరింది. పూర్తి ఆర్థిక సంవత్సరానికి ఇరవై ఆరు వేల నూట ఇరవై కోట్ల లాభాన్ని నమోదు చేసింది. రిలయన్స్ రిటైల్ వెంచర్స్ లిమిటెడ్ లాభం ఇరవై తొమ్మిది శాతం పెరిగి మూడు వేల ఐదు వందల నలభై ఐదు కోట్లకు చేరింది. ఓటూసీ విభాగ ఆదాయం పదిహేను పాయింట్ నాలుగు శాతం వృద్ధి ఉండగా ఆయిల్ అండ్ గ్యాస్ ఆరు వేల నాలుగు వందల నలభై కోట్లు, జియో స్టార్ పదివేల ఆరు కోట్లుగా నమోదైంది. రియల్ ఎస్టేట్ మార్కెట్లో పెట్టుబడుల పట్ల సంస్థాగత ఇన్వెస్టర్లు ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ రంగం రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్యకాలంలో రెండు పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల ఈక్విటీ పెట్టుబడులను అందుకున్నట్లు సిఐఐ సిబిఆర్ఈ సంయుక్త నివేదిక తెలిపింది. ముంబైతో పాటు ఢిల్లీ, ఎన్సీఆర్, బెంగళూరు ఈ మూడు నగరాల నుంచి మార్కెట్లకు వచ్చిన పెట్టుబడులు పదహారు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లుగా ఉన్నట్లు ఈ నివేదిక వెల్లడించింది. ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన కంపెనీ ఏథర్ ఎనర్జీ పబ్లిక్ ఇష్యూకి మూడు వందల నాలుగు నుండి మూడు వందల ఇరవై ఒకటి ధరల శ్రేణి ప్రకటించింది. ఇష్యూ ఇవాళ ప్రారంభమై ముప్పైన ముగియనుంది. దీనిలో భాగంగా రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్ల విలువైన ఈక్విటీని కొత్తగా జారీ చేయనుంది. వీటికి జతగా మరో ఒకటి పాయింట్ ఒక కోట్ల షేర్లను ప్రమోటర్లు, ప్రస్తుత వాటాదారులు విక్రయానికి ఉంచనున్నారు. తద్వారా రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్లు సమీకరించనుంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల రెండు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల రెండు వందల రూపాయలుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర తొంభై ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర ఒక లక్ష పదివేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఐదు రూపాయల ముప్పై ఆరు పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ తొంభై ఏడు రూపాయల సున్నా రెండు పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పదమూడు రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది.
దేశీయ మార్కెట్ సూచీలు ఇవాళ భారీ నష్టాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు ఉన్నప్పటికీ దేశీయంగా బ్యాంకింగ్ షేర్లలో నష్టాలు నమోదయ్యాయి. సెన్సెక్స్ ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ల పతనమై డెబ్బై తొమ్మిది వేల రెండు వందల పన్నెండు వద్ద స్థిరపడింది. అటు నిఫ్టీ కూడా రెండు వందల ఏడు పాయింట్లు దిగజారి ఇరవై నాలుగు వేల ముప్పై తొమ్మిది వద్ద ముగిసింది.